నాలుగు మాసాలైంది. అంటే గొంతు లేదు, పది రోజుల క్రితమే వచ్చింది. మీడియా చాలామంది అడిగితే ఇప్పుడప్పుడే వద్దు, నేను ఒక నెల రోజుల్లో ప్రెస్ మీట్ పెట్టి నేను మాట్లాడతానని చెప్పాను. కానీ నేను ఈ సందర్భం ఊహించలేదు. ఇవాళ అంటే నేను వచ్చి వేదిక మీద తీసుకుంటానని ఈ అవార్డు తీసుకోవాల్సింది, అనారోగ్య కారణంగా వెళ్ళలేకపోయాను. దాన్ని నా తరపున చిరంజీవి అందుకుని ఇవాళ మీ అందరి సమక్షంలో నా పుట్టినరోజు సందర్భంగా ఆయన అందజేశారు. చాలా సంతోషం. జీవితంలో ఎన్నో రకాల అవార్డులు పొందాను, తీసుకున్నాను. కానీ ఈ అవార్డులో ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఇది మా సొంత మనుషుల అవార్డు. ఆయన పుట్టిన ఊరిలో నేను పుట్టా, ఇద్దరం ఆ ఊరు నుంచే వచ్చాం ఇండస్ట్రీకి. ఆయనకి నాకు ఉన్న అనుబంధం ఇండస్ట్రీలో అందరికీ తెలుసు. నా నూట యాభై ఒక సినిమాల్లో ఒక రెండు అటు ఇటుగా వంద సినిమాల్లో నటించిన నటుడు రామలింగయ్య గారు. బహుశా నా దగ్గర చేసిన సినిమాలు ఆయన మరే దర్శకుడి దగ్గర చేయలేదు. అంతా ఆయన లేకుండా నేను కథ ఆలోచించలేదు. నేను ఆలోచించిన కథలో ఆయన పాత్ర లేకుండా కథ రాయలేదు. అలాంటి ఆయన ఒక ఇండస్ట్రీలో మనిషికి ఆల్టర్నేటివ్, ఆర్టిస్ట్కి ఆల్టర్నేటివ్, డైరెక్టర్కి ఆల్టర్నేటివ్లు వస్తారు, కానీ కొందరికి ఆల్టర్నేటివ్స్ ఉండరు. అలా అల్లు రామలింగయ్య గారికి ఆల్టర్నేటివ్ లేదు.
ఒక రంగారావు గారికి ఆల్టర్నేటివ్ లేదు, ఒక సూర్యకాంతం గారికి ఆల్టర్నేటివ్ లేదు, ఇలా కొంతమంది మహానుభావులకి ఆల్టర్నేటివ్స్ లేరు. అలా ఆల్టర్నేటివ్ లేని ఒకే ఒక ఆర్టిస్ట్ వాళ్ళలాగా అల్లు రామలింగయ్య గారు. ఆయన పేరు మీద జాతీయ అవార్డును పెట్టడం, అందులో లబ్ధ ప్రతిష్ఠులకి ఇవ్వడం, అల్లు ఆర్ట్స్ ముఖ్యంగా అరవింద్ ఆధ్వర్యంలో చేయడం నాకు చాలా ఆనందం. ఎందుకంటే అల్లు అరవింద్ చేసిన సంస్థ గీతా ఆర్ట్స్ నాతో ప్రారంభమైంది, అది నా సంస్థ. అందుకే నేను సొంత వ్యక్తుల అవార్డు అని చెప్పాను. నాకు చాలా ఆనందంగా ఉంది. అందులోనూ ఇవాళ ఫస్ట్ టైం ఈ అవార్డు కోసమే నోరు పెదవి విప్పాను. చాలా సంతోషంగా ఉంది. ఇది నా తరపున చిరంజీవి తీసుకుని చిరంజీవి నాకు ఇక్కడ ఇవ్వడం, ఇదే సమయానికి మా మోహన్ బాబు రావడం, మా వరప్రసాద్ రెడ్డి గారు నా ఆత్మీయుడు, ఆయన నాకు సంబంధించిన మా కుటుంబ సభ్యులు కోడి రామకృష్ణ కానీ, రవిరాజా కానీ, రేలంగి నరసింహారావు కానీ, ధవళ సత్యం కానీ, అలాగే మొత్తం మా పిల్లలు వాళ్ళు అందరూ మా అన్నయ్యలు అందరి సమక్షంలో ఇది జరగడం నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఇది అల్లు రామలింగయ్య గారికి నాకు ఉన్న అనుబంధానికి మరింత బలపడే అనుబంధం అనుకోవాలి.